రామచంద్రపురంలో కదం తొక్కిన కలం యోధుల కోరికల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా ప్రదర్శన నిర్వహించిన జర్నలిస్టులు. జర్నలిస్టుల అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలి, జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, అక్రిడిటేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలి, వర్కింగ్ జర్నలిస్టులకు ప్రమాద బీమా పథకం అమలు చేయాలంటూ పెద్ద పెట్టున నినాదాలు చేసిన జర్నలిస్టులు. అనంతరం డిమాండ్లతో వినతి పత్రాన్ని ఆర్డీఓ దేవరకొండ అఖిలకు అందజేసిన జర్నలిస్టులు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కార్యదర్శి కాటే భీమశంకరం, యూనియన్ నాయకులు, నియోజకవర్గ జర్నలిస్టులు.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు.
ఓకే, మళ్ళీ చెప్పండి ఒకసారి.
జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల భద్రత, జర్నలిస్టుల భద్రత, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, ఫీజు దేశంలో
నేను తెస్తానులేండి.
అందరికీ నమస్కారం.
కమిటీ కనబడుతుంది చూడండి.
అందరికీ ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం పట్టణంలోని ఆర్డీఓ వారి కార్యాలయం వద్ద డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల మేడం గారికి అందజేయడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యలు అన్నీ కూడా అప పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతున్నాయి. జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్ జారీ జారీ చేయాలి. అలాగే ఇండ్ల స్థలాలు, accidental policy, insurance, health scheme, పేద పిల్లలకు ఫీజు రాయితీ అన్నింటినీ కల్పించాలని ఇవన్నీ కోరుతూ ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ తరఫున రామచంద్రపురం ఆర్డీఓ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టు సమస్యల పరిష్కారంలో చొరవ చూపట్లేదు. ఇప్పటికైనా అధికారులు అలాగే ప్రభుత్వాలు స్పందించి జర్నలిస్టు సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కాటే భీమశంకరం, ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి. ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జర్నలిస్టుల డిమాండ్స్ డేని పురస్కరించుకొని రామచంద్రపురం ఆర్డీఓ మేడం గారు అఖిల గారికి వినతిపత్రం డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల డిమాండ్స్ ప్రధానమైనవి. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఏడాది కాలంగా పెండింగ్లో ఉన్న అక్రిడేషన్ను తక్షణమే జారీ చేయాలని, అదేవిధంగా విశ్రాంత జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, హెల్త్ స్కీమును మరింత మెరుగుదిద్ది జర్నలిస్టులకు ఉపయోగపడే విధంగా దాన్ని రూపొందించాలని, నూతనంగా నియమించబో నియమించనున్న అక్రిడేషన్ కమిటీలో జిల్లా, రాష్ట్ర, నియోజకవర్గ స్థాయి రిపోర్టర్లను కమిటీలో నియమించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాన్ని ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల గారికి అందజేయడం జరిగింది.